దేవుడు నాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన మంచి తరుణాన్ని బట్టి, కృపను బట్టి, కాపుదలను బట్టి దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన, పరిశుద్ధమైన, శక్తివంతమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న ఘనులైన సేవకులకు నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మనందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. కీర్తనలు నూట నలభై ఏడవ కీర్తన, కీర్తనలు నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనాన్ని ఎవరైనా చదవగలరా?
నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయవాడు ఆయనే.
నీ సరిహద్దులలో సమాధానము కలుగు చేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు
మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే.
ఆయన.
ఆయనే. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రాలు. ఇటు రీతిగా తండ్రి సేవకుల యొక్క సదస్సు, సేవకుల యొక్క ఫెలోషిప్ మీరు ఏర్పాటు చేసిన విధానం బట్టి స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, ఈ ఫెలోషిప్ లో ఉన్నటువంటి ప్రతి సేవకుడు నిన్ను మహిమపరిచి తద్వారా ఆశీర్వదింపబట్టుటకు మీరు కృప దయచేయండి. నీ శ్రేష్టమైనటువంటి మాటలు నేను బోధించబోచుండగా నీ ఆత్మతో నింపి నాతో మాతో మీరు మాత్రమే ధారాళముగా మాట్లాడమని ఇంతకు ముందు మాట్లాడిన దైవ సేవకుడి యొక్క మాటలను బట్టి మీరు మహిమ పొందుకున్నందుకు స్తోత్రాలు తెలియపరుస్తూ, ఈ మాటల ద్వారా తండ్రి మేము నీ వైపు ఆకర్షింపబడటానికి కృప దయచేయమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ మనం చూస్తూ ఉంటే ప్రాముఖ్యంగా ఈ మాటలు గమనిస్తూ ఉంటే, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, దేవుడే.
ఆయన.
నీ సరిహద్దుల్లో సమాధానము కలుగజేయాలన్నా, నీ కుటుంబ స్థితిగతులు దేవుని కృపలో, దేవుని దయలో, దేవుని యొక్క గొప్ప సంకల్పములో ఆశీర్వదింపబడాలన్నా, నీ దినములు, నీ బ్రతుకులు, నీ స్థితిగతులు దేవుని యొక్క కృపలో ఎదగాలన్నా సమస్తము దేవుని ద్వారా జరిగించబడుచు ఉన్నాయి గనక నా ప్రియ సేవకులారా, మనకు దేవుని ద్వారా సమాధానము కలుగు కలుగు చేసుకునేటువంటి అటు ఆలోచన విధానం మనం కలిగి ఉండాలి. దేవునితో సమాధానం మనం కలిగి ఉండాలంటే మొదటిగా దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి.
ఉండాలి.
ఎవరైతే దేవునితో సహవాసం కలిగి ఉంటారో వారు దేవుని ద్వారా వచ్చే సమస్తము పొందుకుంటారు. వారి జీవితంలో, వారి యొక్క స్థితిగతుల్లో, వారి యొక్క పరిస్థితుల్లో, వారి యొక్క జీవన విధానాల్లో ఏదైతే కొదువ, ఏదైతే కొరత, ఏదైతే లేమి ఉన్నదో దాని నుంచి అభివృద్ధి దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. సమాధానం అనగా సమాధాన స్థితి కలిగి ఉండాలి.
సమాధానము అనగానేమి? సమాధానకర్త ఎవరు? సమాధానపరచువారు ఎవరు? ఎవరు ఎవరితో సమాధానపరిచి పరుచుకునేటువంటి వారిగా ఉండాలి? దేవునితో సమాధాన స్థితి మనం ఎప్పుడు కలిగి ఉండాలి, ఎలా కలిగి ఉండాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఇప్పుడు మనం చూస్తా ఉంటే దేవునికి మనుషులకి మధ్య సమాధానము కలిగి ఉండటం చాలా ముఖ్యమై ఉన్నది. ఈ మాటలు ఎందుకు అన్నారు, ఆ కీర్తనకారుడు ఎందుకు తెలియపరచాలన్నది మనం చూడగలిగినట్లయితే, నెబుకద్నెజరు చేత కూల్చబడిన యెరూషలేము గుమ్మముల గడియలను బలపరిచి చెదిరిపోయిన ఇశ్రాయేలును పోగు చేసి వారి సరిహద్దుల్లో వారి జీవితాల్లో దేవుడు సమాధానము కలుగు చేశాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. ఈనాడు మన జీవితాల్లో కూడా సమాధానముగా ఉన్నాములే అనుకుంటున్నాం. సమాధానం లేని స్థితి ఏదో ఒక వెలితి నీలో ఉండగలేకలేదు. కనుక దేవుని ద్వారా మనం సమాధానం కలిగి ఉంటే సమస్తము సమృద్ధిగా దేవుడు మనల్ని బలపరుస్తాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను పోగు చేసి వారి సరిహద్దుల్లో లేని సమాధానము దేవుడు దయచేశాడు. కనుక ఈనాడు ఈ ఫెలోషిప్ ద్వారా మనలో సమాధానపరచబడి ఒకరిలో ఒకరు దేవుని మనస్సు కలిగి హెచ్చు తగ్గు తగ్గులు లేకుండా ఘనమైనటువంటి స్థితి లేకుండా మనము దేవుని తెలియపరిచినటువంటి మాటను బట్టి, దేవుని వాక్యాన్ని బోధించేటువంటి దేవునిచ్చిన అర్హతను బట్టి సమాధానం పరచబడేటువంటి అట్టి మనస్సు మనం కలిగి ఉంటే నీ యొక్క సంఘములో, మీ యొక్క స్థితిలో, మీ పరిస్థితుల్లో ఏదైతే కొదువ, ఏదైతే సమస్య ఉందో దానిని నా ప్రభువు తీసివేసి నిన్ను నూరంతలుగా ఆశీర్వదించి సమాధాన పరచును గాక. ఆమేన్. అయితే దేవుడు నీకు సమాధానం కలుగు చేయాలంటే పరిశుద్ధ లేఖనంలో అనేకమైనటువంటి మాటలు ఉండి ఉన్నాయి. ఒక మూడు మాటలు సమయాన్ని బట్టి నేను తెలియపరచడానికి ఇష్టపడుచున్నాను. మొదటి మాట, నీ మనస్సు ఆయన మీద ఆనుకోవాలని. కొంతమందిని మనం చూస్తా ఉంటే వారి మనస్సు, వారి మనుషులు ఎక్కడే ఉంటారు, కానీ వారి మనసు ఎట్లా ఉంటుందంటే వారికి ఏది ఇష్టమో అటువైపు వారి మనసు ఉంటుంది. నేను సర్వసాధారణంగా తెలియపరుస్తున్నాను, దేవుని సన్నిధిలో ఉండి వాక్యం బోధిస్తా ఉన్నప్పుడు వాక్యం వింటున్నటువంటి విశ్వాసులు అటు ఇటు చూస్తా ఉన్నారనుకోండి, మనం వాక్యం ధారాళంగా చెప్పగలమా? చెప్పలేం. దేవుని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు శక్తివంతమైన వాక్యాన్ని వారు పొందుకుంటూ ఆ వాక్యం ద్వారా వారి హృదయంలో మేలులు, వారి హృదయంలో మార్పులు, వారి హృదయంలో ఆలోచన వస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు పనిచేయటం మొదలు పెడతాడు. తద్వారా వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి కొరతలు, వారి జీవితంలో ఉన్నటువంటి సమస్యలు దేవుడు ఆ క్షణమే తీసివేస్తాడు. మనం చెప్పేటువంటి వాక్యము ఆనాడు ఫలభరితంగా మార్చబడుతుంది. హల్లెలూయా. చూద్దాం ఆ మాట, నీ మనస్సు ఆయన మీద ఆనుకోవాలి. యెషయా గ్రంథము
ఎవని మనసు నీ మీద ఆనుకును?
ఆ యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం మూడవ వచనం మనం చూడగలిగినట్లయితే, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో
ఆరు మూడు. ఎవని మనసు వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు
వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
కాపాడదు.
ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
అతడు నీయందు విశ్వాసముంచు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మన మనస్సు ఎవరి మీద ఆనుకోవాలంటే దేవుని మీద ఆనుకునేటువంటి అనుభవం మనం కలిగి ఉండాలి.
ఉండాలి.
ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు కనుక. దేవునితో మనం సహవాసం చేయాలంటే మొదటిగా విశ్వాసము దేవునికి కనపరిచేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. మన భక్తి, మన యథార్థత, మన పరిశుద్ధత, మన నీతి సమస్తము దేవునికి కనపరిచేటువంటి స్థితి కలిగి ఉంటే ఆనో ఆటోమేటిక్గా మన మనసు దేవుని మీద ఆనుకునేటువంటి స్థితి కలిగి ఉంటాం. ఆయన మనతో సహవాసం చేస్తాడు, మనం ఆయనతో సహవాసం చేస్తాం. తద్వారా ఆత్మీయమైనటువంటి శక్తిని మనం పొందుకుంటాం. ఆ శక్తి ఈ లోక సంబంధమైనటువంటి స్థితిగతుల గురించి కాకుండా పరలోక సంబంధమైనటువంటి శాశ్వతమైనటువంటి పరలోక సంబంధమైనటువంటి ఆత్మీయమైనటువంటి స్థితి మన జీవితాల్లో దేవుని ద్వారా చూసుకునేటువంటి కృప దేవుడు మనకు దయచేస్తాడండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈనాడు మనం చూస్తూ ఉంటే మన మనసు ఏం చేస్తా ఉంటుందంటే, అపవాది ఏం చేస్తా ఉంటుందంటే, ఏదైతే మనకి ఇష్టమో దాని మీద మన మనసు చూపిస్తూ ఉంటాడు. అవునా కదా? సర్వసాధారణంగా మనకి పలావ్ అంటే ఇష్టం అనుకోండి, ఈ ప్రార్థన అయిపోయినాక ఏ భోజనం చేస్తారో ఏదో, అవునా కదా అనే ఆలోచన. బండులు అంటే ఇష్టం అనుకోండి, బయట నేను ఏ బండి కొనుక్కోవాలో ఏదో. వస్త్రాలంటే ఇష్టం. ఇంకా ఈ ఇష్టాలు ఏమన్నాయి నీ మీద నీ అంతటా నీవు పరిశీలన చేసుకోగలిగితే నీ ఇష్టాలు పక్కన పెట్టి నిన్ను ఇష్టపడిన దేవుని యొక్క ఆలోచన, జ్ఞాన వాక్యం ప్రకారం మనం ఆలోచన చేయగలిగితే నీ ఇష్టాలు సమస్తము దేవుడు తీర్చును గాక.
ఆమేన్.
ఆమేన్. అందుకని మనం కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని వాక్యం చాలా మందికి బోధించడం చాలా సులువు, బోధిస్తాం. కానీ ఆ వాక్యానుసారంగా పాటించడం చాలా కష్టం. అవునా కదా? యథార్థంగా మాట్లాడితే ఎవరైతే దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారో ఆ బోధించిన వాక్యము ద్వారా తను జీవించగలిగితే దేవునితో సమాధానపరచబడిన వారు అయి ఉంటారు, దేవునితో సహవాసం కలిగి ఉన్న వారు ఉంటారు. వారి సరిహద్దులు దేవుడు విశాల పరచును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక ప్రాముఖ్యంగా మనం సమాధానము దేవునితో సహవాసం కలిగి ఉండడం ద్వారా దేవుడు మనకి దయచేస్తాడండి. కొన్ని కొన్ని సందర్భాల్లో నేను కొన్ని కొన్ని విషయాలు చూస్తూ ఉంటా. కుటుంబాల్లో సమస్యలుండి, ఇబ్బందులుండి, నిట్టూర్పులుండి, బాధలుండి, సేవకులు ఉండవు. ఆ బాధలు తప్పకుండా ఉంటాయి. విశ్వాసులే ఉంది, ఆదివారం లేకపోతే ప్రార్థన పెట్టినప్పుడు వస్తారు, కాసేపు ఉంటారు, వెళ్ళిపోతారు. సంఘాన్ని ఎలా నడిపించాలి, సంఘ పరిచర్య ఎలా చేయాలి, విశ్వాసులను ఎలాగ దేవుని సన్నిధికి నడిపించాలి, లోకంలో ఇంకా రక్షణ పొందని బిడ్డలకి రక్షణ సంబంధమైనటువంటి మాటలు ఎలా తెలియపరచాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు.
కనుక ఎప్పుడైతే మనము మనం ముందు సమాధానంగా ఉంటామో దేవుడు కొన్ని ఆలోచనలు, కొన్ని తలంపులు, కొన్ని ఉద్దేశాలు మన మన పట్ల కలిగించి తన సమాధానం పొందుకున్నటువంటి మనము, తనతో సహవాసం కలిగి ఉన్నటువంటి మనము అనేక మందిని సమాధానపరిచేటువంటి జ్ఞానము దేవుడు దయచేయును గాక. ఎప్పుడు మన మనస్సు దేవుని మీద ఆనుకున్నప్పుడు, దేవుడు తెలియపరిచినటువంటి మాటల ప్రకారం మన జీవితాన్ని ఆయనకి అంకితము చేసినప్పుడు, ఆయన యొక్క కృపకి పాత్రులైనప్పుడు, ఆయన గొప్ప ప్రేమను పొందుకున్నప్పుడు తప్పకుండా మన మనసు దేవుని మీద ఆధారపడుతుంది. అందుకని వాక్యం తెలియపరుస్తుంది, లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించేవాడు నా వాడు కాడు.
కాడు.
ఇంకా మనం దేవుని వాక్యాన్ని తెలియపరుస్తూ, ఇంకా దేవుని ద్వారా సమాధానపరుస్తూ, దేవుని యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు, ధన్యలు పొందు పొందుకున్నటువంటి మనము మన మనసు ఎక్కడ ఆనుకొని ఉన్నదో ఆలోచన చేసుకోవాలి. ఎప్పుడైతే దేవుడు నా కొరకు చేసిన కార్యము, నా కొరకు నిర్ణయించిన ఉద్దేశము, నాకు ఇచ్చినటువంటి ఘనత, నాకు ఇచ్చినటువంటి ఖ్యాతిని బట్టి నేను దేవుని యొక్క మనస్సును కలిగి జీవించగలిగితే నన్ను బట్టి, నా నడవడికను బట్టి, నా క్రియలను బట్టి అనేక మందిని మాదిరికరమైనటువంటి వారిగా మార్చబడతారు. అంతకంటే శ్రేష్టము నా ప్రవర్తన బట్టి అందరూ దేవునికి సన్నిధిగా, సమీపంగా ఉండేటువంటి స్థితి కలిగి ఉంటారనేటువంటి ఆలోచనలు కలిగి ఉండాలండి. నా ప్రియ దైవ సేవకులారా, మన మనస్సు, మన స్థితిగతులు, మన పరిస్థితులు సమస్తము దేవుడు చూచుతూనే ఉన్నారు. చూచుతున్న దేవుని యొక్క మనస్సు మనం కలిగి ఉండగలిగితే మనకు దేవుడు సమాధానము దయచేస్తాడు, ఆరోగ్యము దయచేస్తాడు, ఆయుష్ దయచేస్తాడు. సమస్త విషయాలు ఉన్నటువంటి వాటి నుంచి మనల్ని ప్రత్యేకపరిచి తన ఉన్నతమైనటువంటి కృపకి పాత్రులుగా ఉండేటువంటి అట్టి గొప్ప సమాధానము దేవుడు మనకి దయచేయనుగాక.
ఆమేన్.
ఆమేన్. రెండో పాయింట్ మనం చూడగలిగినట్లయితే, దేవుడు నీకు సమాధానం కలుగజేయాలంటే రెండో పాయింట్ ఆత్మానుసారమైనటువంటి మనస్సు మనం కలిగి ఉండాలి. రోమీయులకు రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందామండి.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును
ఆ ఆత్మానుసారమైన మనస్సు జీవమును
సమాధానమై ఉన్నది
సమాధానమైనది.
సమాధానమునై ఉన్నది.
ఉన్నది.
హల్లెలూయా.
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమునైనది
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమునై ఉన్నదండి.
ఉన్నది.
ఇప్పుడు మనకి రెండు రకాల మనస్సు ఇక్కడ వాక్యము తెలియపరుస్తుంది, ప్రభు తెలియపరుస్తున్నాడు. ఒకటి ఆత్మానుసారమైనటువంటి మనస్సు, రెండవది శరీరానుసారమైనటువంటి మనస్సు.
మనసు.
శరీరానుసారమైనటువంటి మనస్సు మనం కలిగి ఉంటే శరీర సంబంధమైనటువంటి కోరికలు, ఇష్టాలు, ఆలోచనలు వాటి ప్రకారమే మనకి తలంపులు వస్తూ ఉంటాయి.
శరీర సంబంధమైనటువంటి విషయాలను ఆలోచన కలిగి ఉంటూ ఉంటాం. కానీ ఆత్మానుసారమైనటువంటి మనసు మనం కలిగి ఉంటే దేవునితో సహవాసం కలిగి ఉంటాం, దేవునితో సమాధానపరచబడతాం. హల్లెలూయా. ఈ శరీరము, ఈ ఆత్మ, ఈ రెండింటి విషయాల్లో మనం జాగ్రత్త కలిగి ఉండలేకపోతే అపవాది గాడు గర్జించే సింహం ఎదురు చూస్తూ ఉంటాడు. ఏ రీతిగా ఎదురు చూస్తూ ఉంటాడంటే కుటుంబాల్లో, సంఘాల్లో, పరిచర్యలో, అనేకమైనటువంటి విషయాల్లో సమస్యలు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు తీసుకురావాలని తప్పకుండా అపవాది ఎదురు చూస్తూనే ఉంటాడు. ఆ అపవాది యొక్క కుయుక్తి, అపవాది యొక్క ఆలోచన, అపవాది యొక్క తంత్రాలు మనం ఎరగాలంటే ఆత్మను పొందుకునే వారమై ఉండాలి. ఆత్మానుసారమైనటువంటి మనసు మనం కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఈ ఆత్మానుసారమైనటువంటి మనసు మనం కలిగి ఉండాలంటే మనలో పూర్తి విశ్వాసం కలిగి ఉండాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవుడు తెలియపరిచినది తూచా తప్పకుండా మనం పాటించగలిగినటువంటి వారిగా ఉండగలిగితే తప్పకుండా ఆనాడు యోబు జీవితంలో దేవుడు ఎలాగైతే సమస్తము పోయినప్పటికీ రెండంతల ఆశీర్వాదం దయచేస్తాడో అట్టి ఆశీర్వాదము ఆత్మానుసారమైనటువంటి మనస్సు కలిగి ఉన్న వారికి దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ఈనాడు మనం దేవుని యొక్క పరిచయం చేస్తూ దేవుని యొక్క మాటలు తెలియపరుస్తున్నటువంటి మనం అందరం పరిశుద్ధంగా ఉండండి, నీతి కలిగి ఉండండి, యథార్థత కలిగి ఉండండి, దేవుని ప్రేమించే మనసు కలిగి ఉంటా ఉండండి అంటూ ఉంటాం. అది నీలో ఉన్నదో లేదో మనల్ని కొంతమంది ప్రశ్నించుకోలేము, అవునా కదా? యథార్థంగా మాట్లాడుకుంటే కనుక మన మనస్సు, మన ఆలోచన, మన తలంపులు దేవునితో ఆనుకునేటువంటి స్థితి మనం కలిగి ఉంటే నీవు ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా కనపరచబడాలి, ఎలా దీవించబడాలి, ఎలా ఆశీర్వదింపబడాలి, సమస్తము దేవుడు నీ పక్షాన జరిగించును గాక. ఎప్పుడు ఆత్మానుసారమైనటువంటి మనస్సు మనం కలిగి ఉన్నప్పుడండి. నా ప్రియ దేవుని సేవకులారా, మన సరిహద్దుల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి, మన సరిహద్దుల్లో ఎన్నో బాధలు ఉన్నాయి, మన సరిహద్దుల్లో ఎన్నో నిందలు, అవమానాలు ఉన్నాయి. కానీ ప్రభు ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో వాటన్నిటి నుంచి విడుదల కలుగజేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియ సేవకులారా, ఆత్మానుసారమైనటువంటి మనస్సు కనుక మనం కలిగి ఉండగలిగితే తప్పకుండా శరీరానుసారమైనటువంటి మనస్సు మనం విడిచిపెట్టబడతాం. ఈ శరీరానుసారమైనటువంటి మనసు ఏం చేస్తా ఉంటుందంటే, మనం ఆత్మీయంగా బలపడి దేవుని కృపలో, దేవుని దయలో ఎదుగుతున్నప్పుడు మనకి ఏది కావాలో, ఏది పొందుకోవాలో, ఏది చూపిస్తో పడిపోతాం, సమస్తం అపవాది గారికి తెలుసు. అందుకని కొన్ని కొన్ని సందర్భాల్లో ఏది చూపించాలని మనకు చూపిస్తూ ఉంటాడండి. అయినప్పటికీ దేవుని కృపను బట్టి అపవాది సంబంధమైనటువంటి ఆలోచనలు మన దరిదాపుల్లోకి రాకుండా దేవుడు మన సరిహద్దులు సమాధాన పరుస్తూనే ఉన్నాడు. మనతో ఉన్నటువంటి బంధువులు మనతో సమాధానం కలిగి ఉండలేరు. కొన్ని కొన్ని సందర్భాల్లో నీ అంత ఆ, నమ్మకమైన వాడు, నీలాగా యథార్థంగా ఉన్నవాడు, నీలాగా పరిచయం చేసే సేవకుడు నేను చూడలేదన్న విశ్వాసే నీతో సమాధానంగా ఉండదు.
కానీ ఈ శరీరానుసారమైనటువంటి మనస్సు మనం కలిగి ఉండకుండా ఆత్మానుసారమైనటువంటి మనస్సు మనం కలిగి ఉంటే, ఎవరైతే నీతో సమాధాన పడలేదో నా ప్రభువు వారి జీవితంలో వారి మనస్సులు మార్చి నీతో సమాధాన పరిచేటువంటి స్థితి దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
ఎక్కడైతే మనకి అవమానం వచ్చిందో, నింద వచ్చిందో, హేళన వచ్చిందో, దూషణలు వచ్చినాయో, లేనిపోయినటువంటి మాటలు వచ్చినాయో, వారి ముందే ప్రభు మనల్ని అంచెలంచెలుగా హెచ్చించును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక నా ప్రియ సేవకులారా, మనం మన సరిహద్దులో సమాధానం కలుగు చేయాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. అవన్నీ పొందుకోవాలంటే క్రీస్తునకు కలిగిన మనస్సు మనం కలిగి ఉండాలి. మూడో పాయింట్, చివరి పాయింట్ నేను తెలియపరుస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. దేవుడు నీకు సమాధానం కలుగు చేయాలంటే మొదటి మాట నీ మనస్సు ఆయన మీద ఆనుకోవాలి.
ఆనుకోవాలి,
రెండవ మాట ఆత్మానుసారమైనటువంటి మనస్సు కలిగి ఉండాలి. మూడవ మాట సత్క్రియలు చేయాలి, మంచి కార్యాలు చేయాలి.
అది చేయాలి.
మనసులో ఒకటి, నోటిలో ఒకటి, బయట ఒకటి చేస్తే కుదరదు. ఈనాడు ఇప్పుడు సాగొచ్చు, ఒకనొక సమయంలో ప్రభువు యొక్క లెక్క చెప్పవలసి ఉన్నది.
ఉంటుంది.
అది సేవకులైనా, విశ్వాసులైనా, పాస్టర్లైనా, బిషప్పులైనా, రెవరెండ్లైనా, వేరే వేరే ఎవరైనా కానీ ఈ లోకంలో సత్క్రియలు, మంచి కార్యాలు చేసేవారమై ఉండాలి. చూద్దాం మాట రోమీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం చదువుకుందామండి.
సత్క్రియ చేయు ప్రతివానికి
సత్క్రియ చేయు ప్రతి ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును.
మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మంచి పని చేసే వాళ్ళకి మొదట ఇబ్బందులు సమస్యలు వచ్చినప్పటికీ తర్వాత తప్పకుండా దేవునిచే వచ్చేటువంటి ఘనత, ఆశీర్వాదము, మెప్పులు దేవుని ద్వారా వచ్చే పొందుకోకుండా ఉండరు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవకులారా, సత్క్రియలు, మంచి పనులు చేసే వారమే మనం ఉండాలి. ఎప్పుడైతే దేవుని యొక్క మంచి మనలో ఉంటుందో, దేవుని యొక్క మనసు కలిగి మనం జీవిస్తామో, దేవుడు తెలియపరిచినటువంటి రీతిగా ఈ లోకంలో మన అడుగులు, మన నడవడిక, మన క్రియలు ఆయనకి అప్పచెప్పి దాని ప్రకారం మన సంఘ పరిచర్య అయినా, మన కుటుంబ స్థితిగతులైనా, మనం చేసే ప్రతి కార్యము దేవునికి మహిమ రావాలనేటువంటి అట్టి మంచి మనసు మనం కలిగి మనం చేస్తే, ఒకవేళ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బంది వచ్చినప్పటికీ ఆ ఇబ్బందిని దేవుడు తీసివేసి ఏ ఏ పరిస్థితులు అయితే దేవుని యొక్క గొప్ప మంచి పనులు చేసి ఉన్నావో అదే పరిస్థితుల్లో దేవుడు ఆశీర్వాదముగా దీవించును గాక. ఆమేన్. అందుకనే నా ప్రియ సేవకులారా, మనం మంచి పని చేయాలంటే మన దగ్గర డబ్బులు ఉండకపోయినా పర్లా, అవునా కదా? లేకపోతే మన మధ్య వేరే వేరే ఉండ ఉండకపోయినా పర్వాలా, కానీ దేవుడు మనతో ఉంటే చాలు. ఆయన కృప ఉంటే చాలు, ఆయన ప్రేమ ఉంటే చాలు, ఆయన కాపుదల మనకుంటే చాలండి. ఈ దేవుని తోడు మనతో ఉంటే ఎలాగుంటుందంటే, చిరకాలము నాతో ఉంటావని క్షణమైన వీడి పోలేదని, నీలో నన్ను చేర్చుకున్నావని, తండ్రితో ఏకమై ఉన్నామని. ఆనందగానము నే పాడనా, ఆనందగానము నే పాడనా, ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే. ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. హల్లెలూయా. చిరకాలం దేవుడు మనతో ఉంటాడండి. దేవునితో సమాధానం మనం కలిగి ఉంటే క్షణమైన మనల్ని విడిచిపోడు. తల్లి మరిచిన తండ్రి విడిచిన నేను విడువను ఎడబాను ఎడబాయని వాగ్దానం దేవుడు మనకు చేసి ఉన్నాడు. నీలో నెరవేర్చే దేవుడు, తండ్రితో ఏకమై ఉన్నావని నిన్ను ఆలోచన చేసే దేవుడు మనల్ని దేవుడు సమాధానపరచమని తెలియపరుస్తున్నాడు. కనుక నా ప్రియ సేవకులారా, మన వద్ద డబ్బు లేదు, లేక అవసరంతో నాకు సహాయం చేయవారు ఎవరున్నారు, లేకపోతే అనేకమైనటువంటి భారములు, బాధలు, లేకపోతే సమాధానం లేక కన్నీరు విడుస్తూ ప్రభువును వేడుకుంటూ జీవిస్తున్నామేమో. అయితే దేవుని హస్తములకు నిన్ను నీవు సమర్పించుకుని ఆయన అనుకొని ఆయన ఆనుకొని జీవించినట్లయితే ఆయన తన సమాధానముకు నీ హృదయములో కలుగు చేయును గాక.
ఆమేన్. కనుక నీ సరిహద్దులో సమాధానము కలుగజేయవాడు దేవుడే. కనుక ఈ సమాధానం మనం పొందుకోవాలంటే మన మనసు ఆయన మీద, దేవుని మీద ఆదుకునేటువంటి అనుభవం కలిగి ఉండాలి. అదేవిధంగా ఆత్మానుసారమైనటువంటి మనస్సు మనం కలిగి ఉండాలి రెండవదిగా. మూడవదిగా సత్క్రియలు చేసేవారమై ఉండాలి. చేతనైతే సహాయం చేయాలి, లేకపోతే ప్రార్థన చేయాలి. కీడు మటుకు చేసేవారంగా ఉండకూడదు. కనుక ఇటు రీతిగా మన సరిహద్దులో దేవుడు సమాధానము కలుగు చేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. కనుక ఫెలోషిప్ గా కూడి ఉన్నటువంటి మనము సమాధానముగా ఉందాం, ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉందాం, ఒకరి పట్ల ఒకరు ఆప్యాయత కలిగి ఉందాం, దేవునిచే ఆశీర్వదింపబడదాం, దేవునిచే దీవించబడదాం. మన యొక్క కుటుంబాలు, మన సంఘాలు, మనం కలిగి ఉన్నటువంటి సమస్తము దేవుడు సమాధానపరిచి సరిహద్దుల్లో విశాలత దయచేయును గాక. ఆమేన్. ఈ శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు మన వెనుకలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఇటు రీతిగానైనా ప్రభా ఈ సేవకుల సదస్సు మీరే ఏర్పాటు చేస్తున్నందుకు స్తోత్రాలు. తిమోతి గారైన ప్రభా కొద్ది దినాలు దీని గురించి ఎంతో ప్రయాసపడి ఉన్నారు, మీరు చూచి ఉన్నారు తండ్రి. ఏమైనప్పటికీ చిట్ట చివరికి తన ఆశని, తన మనస్సులో ఉన్నటువంటి కోరికని మీరు నెరవేర్చినందుకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ యొక్క తాడేపల్లి నాయన తండ్రి నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ ఉన్నటువంటి ప్రతి సేవకుడి యొక్క జీవితంలో మీరు సమాధానము దయచేయుదురు గాక. ప్రతి సేవకుడి పక్షాన మీరు ఉండుదురు గాక. ఇదిగో ప్రభా, ఈ పరిచర్యను బట్టి అనేక మంది సేవకులు నీ వైపు నాయన తండ్రి సత్యమైనటువంటి వాక్యము వైపు, సత్యమైనటువంటి నిజమైనటువంటి ఫెలోషిప్ వైపు ఆకర్షితులవడానికి మీరు కృప దయచేయుదురు గాక. ఇదిగో ఈ ఫెలోషిప్ ని అంచెలంచెలుగా మీరు ఆశీర్వదించుదురు గాక. ఇదిగో ప్రభా, మీరు మాట్లాడిన ప్రతి మాట మీ సేవకుల యొక్క జీవితంలో మీరు స్థిరపరిచి ఆయన తండ్రి మీకు మహిమార్థకరంగా, నీకు నాయన తండ్రి మే వారి యొక్క జీవితంలో మేలుకరంగా ఉండేటువంటి సమస్తము సమాధానపరంగా మీరు జరిగించమని, అనేకమైనటువంటి మేలులతో బిడ్డల యొక్క జీవితంలో తృప్తిపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్.